ఈరోజు బౌద్ధ స్తూపం సందర్శనకు వెళ్తున్నాము. ఇక్కడ వరకు దారి ఉన్నది. ఇటు చుట్టూ పొలాలు, చాలా ఇబ్బందికరము. అక్కడికి వెళ్ళడానికి చాలా కష్టము. ఇది ఉసేమియా వాగు. ఇది దాటాలంటే చాలా రిస్క్తో కూడుకున్నది. ఈ విధంగా జంపులు చేయవలసి వస్తుంది. చూడండి, వాటర్లో ఉసేమియా వాగు బౌద్ధ స్తూపం పక్కనే ఉంటుంది. అక్కడ చేరుకోవాలంటే చాలా ముళ్ళ పొదల నుండి రావాల్సి వస్తున్నది. ఏ కొంచెం ఇబ్బంది పడ్డా మా కెమెరామెన్ మేము ఇబ్బంది పడుకుంటూ వస్తున్నాము. చూడండి, ఇంకెంత చాలా ప్రమాదంగా ఉన్నాయో. మట్టి పొదల నుండి రావడం. ఇగో దగ్గరలో చేరుకున్నాము. చూడండి, బౌద్ధ స్తూపము. ఇంత బౌద్ధ స్తూపం దగ్గరలో ఉన్నాము. ఇది ప్రస్తుతానికి ఒక బుద్ధ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. నమస్కారం, నా పేరు ఆనందు. ఈరోజు మా కెమెరామెన్ మేము ఇక్కడికి ఈ చరిత్రను తెలుసుకున్న తందుకు రావడం జరిగింది. క్రీస్తు శకము మౌర్యులు ఈ స్తూపాన్ని మౌర్యులు క్రీస్తు శకము 3వ శతాబ్దిలో నిర్మించారు. చాలా పురాతనమైన ఇటుకలతోని నిర్మించడం జరిగింది. చూడండి, అలాగే క్రీస్తు శకము 2వ శతాబ్దిలో శాతవాహనులు దీన్ని మళ్ళీ అభివృద్ధి చేశారు. నాలుగు వైపులా వేదికలను ఏర్పాటు చేశారు. ఇక్కడ 47 శిల్పాలను కూడా ఏర్పాటు చేశారు. బుద్ధ పాదాలపై ముచలింగ నాగు బొమ్మలను చెక్కబడి ఉన్నవి. అలాగే శిల్పాలపైన బౌద్ధ పాదాలు, ధర్మచక్రం సంబంధించిన ఉపాసకుల బొమ్మలను చెక్కబడి ఉన్నాయి. ఇదంతా చరిత్ర తెలియపరుస్తున్నది. ఈ చరిత్రను బట్టి మీకు తెలుపుతున్నాను. ఈ శిల్పాలు ఇంకా చాలా సంబంధించిన మచలింగ నాగు ఈ శిల్పము కరీంనగర్ మ్యూజియంలో గలదు. చూడండి, ఈ చరిత్రలో భాగంగా ఈ ఇటుక దాదాపుగా 2 ఫీట్లు ఉంటుంది. ఎంత పెద్దగా ఉన్నా చూడండి. ఆ ఇటుకలతోని ఈ స్తూపాన్ని అప్పుడు మన పూర్వీకులు శాతవాహనులు నిర్మించడం జరిగింది. చుట్టూ ఈ విధంగా నాలుగు వైపులా వేదికలను ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ వేదికలను మనము ఇటుక నిర్మాణాన్ని పరిశీలన చేసినట్టయితే చాలా పెద్దగా ఉన్నది. వేదిక కూడా చాలా విశాలంగా చుట్టూ నిర్మించారు.
చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇటుకలు. ఇంత పెద్ద దూరంలో అడవిలో ఈ యొక్క స్తూపాన్ని ఏర్పాటు చేశారు. ఈ స్తూపం పైకి ఇప్పుడు వెళ్ళటానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ విధంగా పైన స్తూపము పైనుండి చూసినట్లయితే నాలుగు వైపులా దీని నిర్మాణం మన శాతవాహనులు క్రీస్తు శకము 2వ శతాబ్దిలో దీన్ని అభివృద్ధి పరిచారు. చూడండి, ఇక్కడ ఎలాంటి ఊరు దగ్గరలో ఉండము. దాదాపుగా ధూళికట్టకు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడంతా అటవీ ప్రాంతము. అప్పుడు చాలా ఉండేది, ఇప్పుడు కొంత పొలాలు అనేవి. ఇక్కడ నేనైతే కాసేపు సేద తీరాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.